హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. Delhi గాలి చాలా విషపూరితమా? స్వయంగా కేంద్ర మంత్రి Nitin Gadkari ఇన్ఫెక్షన్ గురించి చెప్తున్నారు. దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దేశ రాజధాని Delhi లో మీరు బ్రతకాలి అంటే మన ఊపిరితిత్తులు ఇనుముతో చేసినవై ఉండాలేమో. ఎందుకో తెలుసా? ఎందుకంటే సామాన్యుల మాట కాస్త పక్కన పెడదాం. ఏకంగా కేంద్ర రోడ్డు రవాణా మంత్రి Nitin Gadkari గారే షాకింగ్ కామెంట్స్ చేశారు. నేను Delhi లో రెండు రోజులు ఉంటే చాలు నాకు ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అని ప్రెస్ ముందు బహిరంగంగా తన ఆవేదన మొత్తం బయట పెట్టేశారు. ఒక మంత్రి స్థాయి వ్యక్తికి ఇలా ఉంటే మరి అక్కడ నివసిస్తున్న కోట్లాది మంది సామాన్యుల ప్రజల పరిస్థితి ఏంటి? అసలు ఈ కాలుష్యానికి ఎవరు బాధ్యులు? ఈరోజు అదే మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిది, గడ్కరీ చేసిన వ్యాఖ్యలు ఏ సందర్భంలో చేశారని. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు న్యూఢిల్లీలో ఒక పుస్తకావిష్కరణ, బుక్ రిలీజింగ్ కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు గడ్కరీ గారు మాట్లాడుతూ ఒక స్ట్రాంగ్ క్వశ్చన్ వేశారు. ఇది ఎలాంటి జాతీయవాదం అని, అంటే what kind of nationalism is this అనే ఒక క్వశ్చన్. పెట్రోల్, డీజిల్, శిలాజ ఇంధనాలు అంటారు. వీటిని ఉపయోగిస్తూ కాలుష్యాన్ని పెంచి దేశ ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేయడం జాతీయవాదం ఎలా అవుతుంది అని ఆయన ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ Delhi కాలుష్యంలో నలభై శాతం వాటా రవాణా రంగందే అని ఆయన చాలా నిజాయితీగా ఒప్పుకున్న సిచ్యువేషన్ ఫస్ట్. నెక్స్ట్, వ్యక్తిగతంగా ఒక బాధ. ప్రతిసారి నేను Delhi కి రావాలంటే నేను భయపడిపోతున్నాను, ఇక్కడ గాలి పీల్చడం వల్ల నాకు అలర్జీలు వస్తున్నాయి అని ఆయన చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డేటా ఏంటి, రియల్గా ఏం జరుగుతుంది, డేటా వర్సెస్ రియాలిటీ చూద్దాం. ఒక విచిత్రమైన సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒకవైపు Delhi, ఇంకోవైపు నోయిడాలో ఏక్యూఐ, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటారు, నాలుగు వందలు దాటి సివియర్ కేటగిరీలో ఉంది, చాలా తీవ్రంగా ఉంది. అంటే మీరు గాలి పీల్చడం లేదు, కేవలం విషాన్ని తీసుకుంటున్నారు అన్నట్టు. కానీ ఇంకోవైపు చూస్తే లాస్ట్ వీక్లో రాజ్యసభలో పర్యావరణ శాఖ సహాయ మంత్రి మాట్లాడుతూ కాలుష్యానికి ఊపిరితిత్తుల వ్యాధులకు డైరెక్ట్గా సంబంధం ఉంది అని చెప్పే ఒక డెసిషన్ డేటా అయితే మా దగ్గర లేదు అని చెప్పారు. అంటే మీరు అర్థం చేసుకోండి ఈ పాయింట్ని, కరెక్ట్ డేటా లేదు మాకు అని చెప్తున్నారు. మరి గడ్కరీ గారికి వస్తున్న ఇన్ఫెక్షన్ కళ్ళకు కనిపిస్తోంది కదా, Delhi ఆసుపత్రిలో పెరిగిపోతున్న రోగులు కూడా కనిపిస్తున్నారు కదా, మరి ప్రభుత్వానికి డేటా కనిపించడం లేదా? లేదా ఎందుకు కనిపించడం లేదు? మరి దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్కరీ గారి విజన్. గడ్కరీ గారు కేవలం సమస్యని మాత్రమే చెప్పలేదు, సొల్యూషన్ కూడా చూపించారు. అందుకే ఈ టాపిక్ తీసుకొచ్చి ఉంటారు చాలా తెలివిగా. చూద్దాం అది కూడా ఏంటో. ఫ్లెక్స్ ఫ్యూయల్ ఇంధనాలు అంటే పెట్రోల్ మీద ఆధారపడ్డం మనం తగ్గిద్దాం, పూర్తిగా ఇథనాల్తో నడిచే వాహనాలను యూజ్ చేయాలి అని.
ఎలా అంటే electric and hydrogen vehicles, zero pollution ఉండే విధంగా ఎలక్ట్రిక్ ఇంకా హైడ్రోజన్ వెహికల్స్ని ఎంకరేజ్ చేయండి అని. అంటే భారత్ ఏటా ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు శిలాజ ఇంధనాల దిగుమతి కోసం ఖర్చు చేస్తోంది. ఈ డబ్బంతా కూడా పర్యావరణాన్ని అనుకూలంగా మార్చుకునే టెక్నాలజీ మీద పెడితే గనక కాలుష్యం తగ్గిపోతుంది, దేశానికి డబ్బులు కూడా మిగులుతాయని చెప్పడమే ఆయన పూర్తి వర్షన్. సో ఇవన్నీ విన్న తర్వాత మీరు ఆలోచించండి, Delhi కాలుష్యం అనేది కేవలం ఒక నగరం వరకే వ్యాపించిన సమస్య కాదు, ఇది మన పాలసీల వైఫల్యం కూడా ఒక రకంగా ఉంది. కేంద్ర మంత్రే తనకి ఇన్ఫెక్షన్ వస్తుందని భయపడుతున్నారంటే మరి సామాన్యుడికి దిక్కెవరు? కేవలం రాజకీయ విమర్శలు చేసుకోవడం మానేసి గడ్కరీ గారు చెప్పినట్టుగానే శిలాజ ఇంధనాల నుంచి గ్రీన్ ఎనర్జీ వైపు కనుక మనం చాలా వేగంగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతుంది? ఖచ్చితంగా వేయాలి. లేదంటే రేపు మనం పీల్చే గాలి మనల్ని మంచాన పడేయడం ఖాయం. ఆరోగ్యమే కదా ఏం చేయాలన్నా, బంగారం అయితే తినలేం కదా. మీరేమనుకుంటారు? ఈ డేటా లేదు అని ప్రభుత్వం చెప్తుంది కదా, మీరు ఎలా చూస్తున్నారు? Just comment below. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.